హాయ్ అండి. హాయ్ తాత. అయితే ఈ పొలానికి మందు కొడుతున్నాడు. ఈ పొలాలు మందు కొట్టేదాకా రావాలంటే ఉట్టిగా కాలేదు. దానికి నారు వెయ్యాలి, నీళ్లు పోయాలి, మొలకలు రావాలి, తర్వాత దాంట్లో ఉన్న కలుపు తీయాలి. ఇవన్నీ ఇంత కష్టపడి తర్వాత చీడ పురుగులు ఏమి రాకుండా మందు కొట్టాలి. ఇవన్నీ చేస్తే అప్పుడు మనకి తినడానికి వడ్లు వస్తాయి. ఆ వడ్లని పట్టిస్తే మనకి బియ్యం అవుతాయి. చూసారా, రైతు ఇంత కష్టపడితేనే మన 5 వేళ్ళు లోపలికి వెళ్తున్నాయి.
ఇవాళ
కానీ రైతే రాజు కదా. కానీ ఆ రైతుని మనం ఏమన్నా పట్టించుకుంటున్నామా? పట్టించుకోవట్లేదు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు కనుక కల్పించినట్టయితే మనం చేసే ఉద్యోగాలు గొప్పవి కాదండి. మనం పైసలు ఇచ్చి కొనుక్కోగానే మనం గొప్పవాళ్ళం అనుకోవద్దు. మనం చేసే ఉద్యోగాలు, మనకు వచ్చే నెల జీతాలు గొప్పవి కాదు. వీళ్ళు ఇంత కష్టపడుతుంటేనే మనకి తిండి అనేది వస్తుంది.
ఎంత డబ్బు వచ్చినా తినలేము మనం,
ఎంత డబ్బు వచ్చినా డబ్బుని తిని బతకలేం కదా మనము,
తినలేము. రైతు పండించిన పంట రాకపోతే మనకు బతికే లేదు.
బతికేలేదు. ఇది ఎట్లా మందు ఇదా?
అట్లా పట్టుకో, ఇటు ఇట ఇగో.
చూసారా, మందు ఇట్లా కొట్టాలి వీటికి. చూసారా?
సరే మేడం.
నీ పేరేంటి?
సత్య
సత్తయ్య. ఇది మీదేనా పొలం?
కాదు, సమ్మయ్య.
వాళ్ళది. మందు కొట్టడానికి వచ్చావు కదా నువ్వు.
ఓకే.
చూసారా ఎంత కష్టపడుతున్నావు, ఇంత ఎండలో ఇంత కష్టపడుతున్నాడు.
ఆ బురదల కాలు దిగబడతా అంటే రాదు రాదు.
కాళ్ళు దిగబడుతున్నాయి బురద. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి నా కాళ్ళకి మొత్తం మట్టి అంటింది.
అదే.
నేను ఒక్కరోజు మనం నడవడానికే మట్టి అంటుతుంది బురద అనుకుంటున్నాం. మరి వీళ్ళు శ్రమపడి చేసేదానికి మనం ఏమనాలి చెప్పండి? భగవంతుడి కంటే కూడా ఎక్కువ ఈ రైతు మనకి. ఓకేనండి, thank you.